Welcome to Suman T V. నేను మీ వైభవి కిరణ్. ద్రౌపది పతివ్రత ఎలా అయ్యింది? వింటే భారతమే వినాలి అంటారు. ఎందుకంటే మహా అద్భుతమైన కావ్యంగా చాలామంది భావిస్తే అది యథార్థ గాథ అని ఆధారాలు చెప్తున్నాయి. యథార్థం ఏది ఏమైనా మహాభారతము ఎంతో ఉత్సుకతతో అద్భుతంగా ఉంటుంది. మహాభారతములో ఒకానొక పాత్ర వెనుక ఒక నాటకమే ఉంటుంది. వీరిలో అత్యంత ముఖ్యమైన ఆశ్చర్యం కలిగించే పాత్ర ద్రౌపదిది. ద్రుపద మహారాజు కూతురిగా, పంచ పాండవుల ధర్మపత్నిగా mahabharatam ఆద్యంతము ఎంతో ప్రాముఖ్యత కలిగిన పాత్ర ఆమె సొంతం. మన పురాణాల ప్రకారము ద్రౌపది ఎంతో పతివ్రతగా పేర్కొనబడింది. అయితే ఐదుగురిని పెళ్లి చేసుకున్న ద్రౌపది పతివ్రత ఎలా అయ్యింది? సామాన్యంగా పతివ్రత అంటే ఒక భర్తతో కాపురం చేసి సాంప్రదాయంగా ఆదర్శ గృహిణిగా ఎన్ని కష్టాలు వచ్చినా భర్తే దైవంగా భావించి అతనితో కాపురం చేసే వారిని పతివ్రత అంటారు. అయితే ద్రౌపది ఐదుగురిని పెళ్లాడి పతివ్రత ఎలా అయ్యింది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఆవిడ పతివ్రత అని మన పురాణాలు చెప్తున్నాయి. దీనికి సమాధానం కోసము మనము ఒకసారి మార్కండేయ పురాణాన్ని పరిశీలిద్దాం. మార్కండేయ పురాణం ప్రకారం పంచపాండవులు ఐదుగురు ఇంద్రుని అంశగా పేర్కొంటారు. అది ఎలా అవుతుంది అనుకుంటున్నారా? పంచపాండవులు ఐదుగురు ఐదు వేర్వేరు దేవతలుగా జన్మించారు కదా. అయితే ఇది వినండి ఓసారి. ప్రజాపతి కుమారుడైన త్రిశుని ఇంద్రుడు సంహరించాడు. దాని వలన ఇంద్రుడికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. దానివలన సర్వలోకాధిపత్యాన్ని కోల్పోతాడు ఇంద్రుడు. అప్పుడు ఇంద్రుడు దేవతల గురువైన బృహస్పతిని కలిసి ఆ శాపం పోవటానికి వరం అడుగుతాడు. అప్పుడు బృహస్పతి ఇంద్రుడికి కఠోర తపస్సు చేసి త్రిమూర్తులను మెప్పించమని కోరతాడు. బ్రహ్మహత్యా దోషం వలన తపస్సు చేసే సమయంలో నాలుగు ప్రాణశక్తులు ఏ పని చేయవని, అందుకు నాలుగు శక్తులని నమ్మకమైన వారికి ఇమ్మని ఇంద్రుడికి బృహస్పతి సలహా ఇస్తాడు. గురుదేవుని ఆజ్ఞ ప్రకారం నలుగురు ప్రాణశక్తుల్ని ఒకటి యముడి దగ్గర, రెండు వాయుదేవుని దగ్గర, మూడు నాలుగు అశ్విని దేవతల దగ్గర ఉంచి తపస్సు ప్రారంభించాడు ఇంద్రుడు. ఇంద్రుడు లేని సమయంలో శచీదేవి రాక్షసుల నుండి ప్రమాదముందని గ్రహించి అగ్నిదేవుణ్ణి శరణు కోరి అక్కడే ఉంటుంది. అదే సమయంలో కుంతీదేవి దుర్వాసముని శాపం కారణముగా తనకి సంతానాన్ని కలిగించమని యముడిని, వాయుదేవుణ్ణి, ఇంద్రుణ్ణి పిలిచి కోరుతుంది. వారు తమ దగ్గరున్న శక్తులతో ధర్మరాజు, భీముడు, arjuna డు కుమారులుగా ప్రసాదించారు. పాండురాజు రెండో భార్య అయిన మాద్రి కూడా సంతానం గురించి బాధపడుతుండగా అశ్విని దేవతలను సంతానం కోసము ప్రార్థిస్తుంది. అప్పుడు ఆ దేవతలు వారి దగ్గర ఉన్న ఇంద్ర ప్రాణశక్తులను నకుల సహదేవులుగా ప్రసాదించారు. ఇంద్రుడి ప్రాణశక్తులు భూలోకంలో తెలుసుకున్న సచీదేవి అదే సమయంలో సంతానం కోసం చూస్తున్న ద్రుపదరాజు కుమారునికి ద్రౌపదిగా జన్మిస్తుంది. పంచపాండవులకు భార్య అయింది. పంచపాండవులు ఐదుగురు అయినా వారు ఇంద్రుడికి ఒక ప్రాణశక్తి నుండి ఉద్భవించిన కారణముగా వారు ఐదుగురు ఒక ఇంద్రుడితో సమానము. కావున ద్రౌపది పతివ్రత అని పేర్కొనబడింది. వారి శరీరాలు వేరు అయిన ఆత్మ ఒకటే. ద్రౌపదిలో ఉన్నది సచీదేవి ఆత్మ శక్తి. అందుకని వీరి సంబంధంలో ఎటువంటి కళంకము లేదు అని mahabharatam చెప్తోంది. దీన్ని బట్టి ద్రౌపది మహాపతివ్రత అని పురాణాలు చెప్తున్నాయి. సో ఇప్పుడు మనకి తెలిసింది కదండి ద్రౌపదిని మన పురాణాల్లో ఎందుకు పతివ్రతగా పేర్కొన్నారో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.